ఇప్పుడు మూత ఉల్టానా?
ఉల్టా లేదు.
బెల్లం టేస్ట్ వస్తుంది కదా అంతా. Hi guys, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. సో మా ఆయన అయితే ఈరోజు స్పెషల్ చేస్తూ ఉన్నాడు. రెడీనా?
ఇంకా
స్పెషల్ చేస్తూ ఉన్నాడు జున్ను. నిహాంత్కైతే చాలా ఇష్టం జున్ను, నాకు కూడా చాలా ఇష్టము. అందుకు ఇప్పుడు జున్ను మా ఆయన ఎలా రెడీ చేస్తాడని నేను చూపిస్తాను మీకు. పాలు కాదు, పౌడర్తో జున్ను పౌడరు అమెజాన్లో ఆర్డర్ వేసుకున్నాను. అది ఎలా చేస్తారో మా ఆయన ఇప్పుడు చూపిస్తారు. Okay, stay tune. అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాడు మా ఆయన. ఏమో అన్ని ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. బెల్లం కొంచెము, చక్కెర కొంచెం మిక్స్ చేస్తాడంట. నిహాంత్ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు.
నానా నానా చెక్కి చెక్కి.
అది వేస్తావా
ఇదా ఇదా
చూడు. అది నిహాంత్కి అయితే ఫుల్ హ్యాపీ. ఇదే ఆర్డర్ వేసిండేది జున్ను పౌడర్ అనేసి అమెజాన్లో ఉన్నప్పుడు. అప్పుడే టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి నేను లోకల్లో తీసుకొని ఉంటే ఇంకా మళ్ళీ లోకల్లో దొరకలేదు కాబట్టి నేను అమెజాన్లో ఆర్డర్ వేశాను. ఈసారి ఎలా వస్తుందో చూడాల.
లేదు, ఇంకేం లేదు.
బెల్లము చక్కెర ఒకటేసారి వేసుకుంటావా?
పాపకి
ఒక కప్పు పౌడర్ ఇద్దరికి అవుతుందా ఎట్లా?
పాప.
హాఫ్ లీటర్ పాలకి
హాఫ్ లీటర్ పాలు
పట్ట లక్ష్మికి పోలే.
డబ్బాతోనే గుమ్మరి అంతే కదా. స్వీట్ అయితే ఏమవుతుంది, బాగుంటుంది.
స్వీట్ ఎక్కువైందంటే ఎవటి వస్తుంది, తలనొప్పి వస్తుంది నీకు. ఇంకా
చక్కెర తింటావు పొద్దు పొద్దున్ననే, బెల్లం తిను బాగుంటుంది.
ఉన్న బెల్లం అంతా అయిపోతే అడుగుతాడు.
హోమోజన్ పైలా
స్టాండర్డ్
ఏమట్లా హోమోజన్ తాగకూడదా?
దూరంగా
ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా ఒక చాయోడు ఉన్నాడు, అట్లే చేస్తాడు. అయిపో కూడా నేలకి పెడతాడు పాలల్లో.
షీ.
వీడికేం అర్థమైంది? ఇప్పుడే వేసుకునేది లేదా పౌడరు? అది అకాలాన్ని కరుగుతున్నది. ఎలా? అలానా? కరిగిందనే బెల్లము
ఫుల్గా.
వేస్తా పౌడరు? ఉండలు కడుతుందేమో.
లేదు,
ఇంకా నీళ్ళేసే అవసరం వద్దులే.
వద్దు.
ఆహా, బాగున్నారా నాన్న?
బాగుందా వాసన?
పిన్ని భాష
ఏం వాసన వస్తుంది నీకు?
పిన్ని భాష బాగున్నాయిగా.
పిండి వాసన బాగుందా? నీకు ఇష్టమా జున్ను? ఎట్లా తినేది? ఎట్లా తినేది? నీకు గుర్తుందా? అవునా? ఉండు, కరగల్లది ఇంకా ఫుల్.
సర్లే,
ఉండలుండలు ఉంది చూడు, అదంతా మిక్స్ చేయి బాగా.
వెళ్ళిపోద్ది. యాది ఉండులు
అది వైట్ వైట్గా ఉంది కదా,
వెళ్ళిపోతే అయిపోద్ది, అది ఏం పోదు, అది మీగడ్లాగా వస్తుంది అంతే.
ఇట్లా రెండు చేతులతో చేస్తావు కదా, అట్లా చేయి అంతే కదా.
ఎలా
ఇట్లా రెండు చేతులు అప్పుడు బాగా విసుక్ అవుతుంది. కుక్కర్ తీసినావా? కుక్కర్
ఇస్తాను,
ఏంది చదువుతా ఉండే నువ్వు? ఏం చెప్పు.
ముందు నీయే
ఎన్నైనా వేసుకోవచ్చా నీళ్ళు?
నేనే వేసుకోవచ్చు, చేస్తా.
అంతే.
ఇప్పుడు మూత ఉల్టానా?
ఉల్టా లేదు.
గ్యాస్ మీద పెట్టేసినాడు. మూత వేయాలి. ఫుల్ ప్యాక్ చేయాలా? గ్లాసా? ఇంకొంచెం నీళ్ళు వేయాల్సింది.
చాలు, పదహైదు నిమిషాలు టైం పెట్టుకోవచ్చు.
Fifteen minutes. Okay.
Two three
ఏంది వన్ టూ త్రీ?
అంటే అయ్యిందా లేదా? సెట్ అయింది చూడు. ఇప్పుడు
స్పూన్తో పొడసకూడదు ఎప్పుడు, ఫోర్క్ తీసుకోవాలా. ఫోర్క్ తీసుకొని అంటే సరిపోతుంది.
ఇప్పుడు ఫోర్క్ అంత వద్దులే, అయ్యేదైతే అయిపోయింది.
అది ఇంకా ఊగుతూనే ఉంది.
ఊగుతుంది అది, పైన లేయర్ అది అంతే, నీళ్ళు ఉంటుంది కదా, విడిసింది చూడు కేక్ లాగా. లాస్ట్ టైం ఇలా రాస్తారు
నేనైతే కూర చేస్తూ ఉన్నాను, మా ఆయనేమో జున్ను తీస్తూ ఉన్నాడు. It's try. పడిపోతాను.
ఓకే.
ఎలా చూడు
ఎట్లుంది?
ఏమి
ఉన్నా.
బెల్లం టేస్ట్ వస్తుంది కదా అంతా.
సూపర్ ఉంది, కరెక్ట్గా ఉంది టేస్ట్.